యారాడ లైట్ హౌస్ నివాసితుల ప్రదేశంలో అరుదైన పాము హల్చల్. 64వ వార్డు యారాడ పర్యాటక ప్రదేశం లైట్ హౌస్ ఇండియన్ నేవీ నివాసితులు ఉండే ప్రదేశంలో మంగళవారం సాయంత్రం పాము హల్చల్ చేసింది. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. విధులు నిర్వహించి ఇంటికి వచ్చిన నేవీ అధికారి కార్ గ్యారేజీలో కారుని పార్కింగ్ చేసేందుకు వెళ్లి చూడగా అక్కడ పాము మెరుస్తూ కనిపించిందని వెంటనే పాములు పట్టే నేర్పరి నాగరాజ్కి సమాచారం ఇవ్వడం జరిగిందని తెలిపారు. హుటాహుటిన చేరుకున్న పాములు పట్టే నేర్పరి నాగరాజు చాకచక్యంగా పామును పట్టుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇలాంటి అరుదైన పాము శేషాచలం అడవుల్లోనూ పెద్ద పెద్ద అరణ్యాలలో ఉంటుందని, ఇలాంటి ప్రదేశాలలో చూడడం ఇదే మొదటిసారి అని ఆయన అన్నారు. ఇలాంటి అరుదైన సర్పజాతులు చూడడానికి అనువైన ప్రదేశం విశాఖ జూ కాబట్టి ఈ సర్పాన్ని అక్కడ పెట్టాలని ఆయన కోరారు. అలాగే సర్పాలను వన్యప్రాణాలని ఎవరూ చంపకూడదు, గాయపరచకూడదు, వాటిని సంరక్షణకు నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, సర్పాలు కనిపిస్తే ఈ కింది నంబర్కి ఫోన్ చేస్తే వెంటనే వస్తానని నాగరాజు చెప్పి ఆయన ఫోన్ను ఇవ్వడం జరిగింది. ఆయన +917569135128 ద్వారా సంప్రదించవచ్చని ఆయన తెలియజేశారు.